బైబిల్లో ఉండేటువంటి దేవుడు ఏ రకంగా బైబిల్ను ప్రారంభించాడు తెలుసా? We have to work. మనం పని చేయాలి. దేవుని బిడ్డలారా, అసలు మన జీవితంలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము సోమరిపోతులుగా ఉండడానికి దేవుడు డిజైన్ చేయలేదు. We must work. మనం పని చేసేటువంటి వారంగా ఉండాలి. ఎలాంటి పని చేయాలి అంటే, నీ యొక్క పని నీకు ఒక ఇన్వెస్ట్మెంట్గా ఉండాలి. నీ ఒక పెట్టుబడి పెట్టడం అనేటువంటిది ఉండాలి. ఏంటి ఆ పెట్టుబడి తెలుసా? నువ్వు చేసిన పనికి దేవుడు మెచ్చుకోవాలి. అవును, నేను ఆదాము హవ్వని ఎందుకోసం చేశాను, ఇదిగో సుధీర్ అందుకోసమే ఉన్నాడు, పని చేస్తున్నాడు, రాత్రింబగలు మేలుకొని పని చేస్తున్నాడు అని నా గురించి చెప్పగలిగితే అదే గొప్పదైనటువంటిది. యేసు ప్రభును చూచి తండ్రి అయిన దేవుడు పరలోకం నుంచి కేక వేస్తాడు, ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని యందు ఆనందించుచున్నాను. ఆమేన్ అన్నది కదా. సరే, అసలు ఏం చేశాడని మెచ్చుకున్నాడు? ఐదు రొట్టెలు రెండు చేపలను ఏమన్నా దీవించాడా? దీవించలే. పేతుర్ని ఏమన్నా పట్టుకున్నాడా? పట్టుకోలే. చేపలు పట్టే జాలరిగా చేశాడా? చేయలేదు. ఒక్కటి కాక ఒక సేవ చేయలేదండి. మరి ఏం చేశాడు? ముప్పై సంవత్సరాలు కార్పెంటరీ పని చేశాడు. తండ్రి అయిన దేవుడు పైనుంచి అంటాడు, షబాష్, ముప్పై సంవత్సరాలు నీ పని సూపర్గా చేసావు యేసయ్యా. అందుకే రూపాంతర కొండపైకి వెళ్ళిన తర్వాత ఇతడు నా ప్రియకుమారుడు, ఇతని మాట వినుడి. ఎందుకు? మూడున్నర సంవత్సరాల సేవ కూడా సూపర్గా చేస్తున్నాడు. సేవలోనైనా ఇంటిలోనైనా యేసు ప్రభు కష్టపడి పనిచేసిన వ్యక్తి, కష్టపడి పనిచేసిన వ్యక్తి. Don't be escapist for a work. పనులకు తప్పించుకొని తిరగకు. నిన్ను నన్ను దేవుడు డిజైన్ చేసిన పర్పసే అది. దేవుని బిడ్డలారా, అసలు చాలా సందర్భాల్లో సేవ అంటే ఏమనుకుంటాం తెలుసా? ఇట్లా వాక్యం చెప్పడం, ఇలా పాటలు పాడడం, అక్కడ కూర్చొని వాక్యం వినడం, ఎవరినైనా చర్చికి పిలుచుకురావడం, ఇది సేవ అనుకుంటాం. సేవ అంటే ఏంటో తెలుసా? కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, ఇరవై మూడవ వచనం చూడండి. కొలసీలకు రాసిన పత్రిక, Colossians chapter three verses twenty two and twenty three.
దాసులారా, మనుషులను సంతోషపెట్టువారైనట్టు కంటికి కనబడవలనని కాక ప్రభువునకు భయపడుచు శుద్ధాం శుద్ధాంతఃకరణ గలవారై శరీరమును బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయములలో విధేయులై ఉండుడి. ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదమని ఎరుగుదురు గనక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభువైన క్రీస్తునకు దాసులై ఉన్నారు.
చాలు.
ఇరవై రెండవ వచనం ఒకసారి చదువుదాం. అందరం అందరం బైబిల్ తెరిచి చదువుదాం. కొలస్సీ మూడు ఇరవై రెండు, కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం అందరం చదువుదామా? దాసులారా అంటే ఎవరు? పని చేసేవారు. పని చేసేవారులారా, మనుషులను సంతోషపెట్టు వారనట్టుగా కంటికి కనబడవలనని కాక ప్రభువునకు భయపడుచు శుద్ధాంతకరణ గలవారై శరీరమును బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయములలో విధేయులై ఉండుడి. ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుష్యుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. దేనికోసం చేయాలంట? మీరు భూలోకంలో ఎక్కడైనా ఉద్యోగం చేస్తున్నారనుకో, ఒక ఆఫీస్లో పని చేస్తున్నారు, లేకపోతే ఒక ఒక ఇన్స్టిట్యూషన్లో చదువుతున్నారు, లేకపోతే ఒక ఆఫీస్లో పని చేస్తున్నారు, ఒక హాస్పిటల్లో పని చేస్తున్నారు, లేదా ఇంట్లో పని చేస్తున్నారు, ఎక్కడైనా పని చేసేవారు ఉంటే దేవుడు అంటున్నాడు, మీరు ఏమి చేసినను ఎందుకోసం చేయాలంట? ప్రభువు చూస్తున్నాడని చేయండి. మినిస్ట్రీ అంటే కేవలం పాటలు పాడేటప్పుడు దేవుడు చూసి, వాక్యం చెప్పేటప్పుడు దేవుడు చూసి, ప్రార్థన చేసేటప్పుడు దేవుడు చూసి, ఆ తర్వాత వదిలేసే దేవుడు కాదు. ఆ తర్వాత ఇంటికి పోయిన తర్వాత నువ్వు పని చేస్తుంటావు కదా, అప్పుడు కూడా చూస్తుంటాడు ఆయన. చాలా సందర్భాల్లో మనం ఏమని ఫీల్ అవుతామంటే, నేను ఇంట్లో ఏమి ఎగరగొట్టినా, లేకపోతే ఆఫీస్లో ఏమి ఎగరగొట్టినా, ఏమి నేను చేయకుండా ఉన్నా ఏం కాదు, దేవుని దగ్గరకు వచ్చి ప్రభువా నేను ఆరాధిస్తానని చేతులెత్తి పాడితే సూపర్ అంటాడు దేవుడు. కానే కాదు, బైబిల్లో మీరేమి చేసినను, మీ మనుషుల ఎదుట ఏం చేసినా జాగ్రత్త, అది ఒక మినిస్ట్రీని అని మర్చిపోవద్దు. నేను చూస్తున్నా, నేను గమనిస్తూ ఉన్నా. దేవుని బిడలారా, ఈ దినాల సాక్ష్యం ఎక్కడుండాలి తెలుసా? నువ్వు పనిచేసే స్థలంలో, నువ్వు చదువుతున్నటువంటి స్థలంలో, నీవు సేవకు వస్తున్న స్థలంలో సూపర్గా పని చేస్తారండి, ఎగరగొట్టాడండి, సిన్సియర్ అండి, హార్డ్ వర్కింగ్ అండి, అప్పగించిన దాన్ని చేస్తాడు అనే సాక్ష్యం నీ గురించి నా గురించి చెప్పగలరా? చెప్పకపోతే పరలోకంలో దేవుడు బాధపడుతున్నాడు. ఎందుకు తెలుసా? నా స్వరూపం ఏంటి? పనిచేసే స్వరూపం. కానీ ఈ వ్యక్తి ఏంటి? ప ప్రజల దగ్గర నుంచి చెత్త సర్టిఫికేట్ వస్తుంది, పని చేయడు, పని ఎగరగొట్టు, సోమరిపోతు, ఏం చేయదు. సారీ ఈ మాట మాట్లాడుతుంది, లెవెల్ దొబ్బడం చాలా చేత అవుతుంది, పని చేయడం చేత కాదు అని అంటున్నారా? దేవుడు బాధపడుతున్నాడు. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు ఏమి చేసినను, మీరు ఏమి చేసినను. బైబిల్ చదువుతున్నారా? జాగ్రత్తగా చదువుదాం. ప్రార్థన చేస్తున్నామా? దేవుడు చూస్తున్నాడు. లేదా ఇంట్లో పని చేస్తున్నామా? దేవుడు చూస్తున్నాడు. వేరే రాష్ట్రంలో, మన రాష్ట్రంలో కాదు, వేరే రాష్ట్రంలో ఉత్తర భారతదేశంలో ఒక చోటకి పరిచర్యకి వెళ్ళాను. పరిచర్యకి వెళ్ళిన తర్వాత చాలా దూరం వెళ్ళాను కదా అని ఆ చర్చికి దగ్గర ఉండేటువంటి ఒక ఇంటిని దర్శించాలనుకున్నా. దర్శించాలనుకుంటే ఆ ఇంటికి రాత్రి తొమ్మిదిన్నర అయింది. చర్చి అయిపోయిన తర్వాత భోజనం చేసే టైం చూస్తే టెన్ థర్టీ. టెన్ థర్టీకి వాళ్ళ ఇంటికి పోదామా వద్దా అనిపించింది. సరే ఇంత దూరం వచ్చాను, దాదాపు ఒక రోజు ప్రయాణం చేసి వచ్చాను. ఇంత దూరం వచ్చిన తర్వాత వీళ్ళు ఇంటికి పోకపోతే తెలిస్తే వాళ్ళు బాధపడతారు, పోనందుకు నాకు గిల్టీ కాన్షియస్ ఉంటుంది అని నేను ఏం చేశానంటే, సరే టెన్ థర్టీకి ఇంక ఎక్కడికి పోతారు, ఎవరు పోరు, బయటికి ఎక్కడ పోరు కదా అని ఇంట్లోకి పోయినా. వాళ్ళని అడిగి, వాళ్ళకేం ఫోన్ చేయలేదు, డైరెక్ట్గా ఇంటికి పోయినా. ఇంటికి పోతుండగానే బయట నుంచి ఆయన భార్య వినింది, నా వాయిస్ గుర్తుపట్టింది. నేను పిలిచాను, బ్రదర్ నేను సుధీర్ని వచ్చాను అంటుండగానే వాళ్ళ భర్తను వాళ్ళ కుమారుని బయటికి పంపించింది. మీరు పోయి అన్నం లోపలికి తీసుకురండి అనేది. తీసుకురండి అంటే నేను పోయినా, నేను లోపలికి పోయినా. లోపలికి పోతే నేను అంతకుముందు వాళ్ళ ఇంటికి వెళ్ళా, వాళ్ళ ఇంట్లోనే ఉన్న సేవ కోసం సేవ కోసం ఉన్నా. నేనుండి నేనున్న గది ఇదే కదమ్మా అంటే వాళ్ళ కొడుకు పక్కన నవ్వాడు. ఏంది వీడు నవ్వుతున్నాడే, నేను ఏమన్నా అక్కడ ఈ ఉండే గది కదా అన్నా. అంటే వాళ్ళమ్మ వాడిని గిచ్చింది, గట్టి గిచ్చింది, ఏ కమ్మనుండ్రా అని. వాడు ఇంకా నవ్వాడు. నేను అడిగాను ఎందుకు నవ్వుతున్నావని. అంకుల్ ఏం లేదు. ఏం లేదు కాదు, ఏదో ఉంది చెప్పు అన్న. వాడు అన్నాడు, మీ స్వరం ఆడ వింటుండగానే ఇక్కడ ఉండే చెత్త మొత్తం రూమ్లోకి వేసేసింది అంకుల్. మీరు ఇప్పుడు ఒకవేళ ఆ రూమ్ లేకపోతే బండారం. నేనున్నప్పుడు సూపర్గా ఉంది రూము, ఇప్పుడు నేను వాయిస్ విని వచ్చాడు సుధీరన్న వచ్చాడు, ఏం ముందే ఫోన్ చేసి రాజుగా తిట్టుకునిందో ఏమనుకున్నదో ఏమో, మొత్తం అడుగునంత అట్లా వేసిందంట. ఏం లేదు బ్రదర్ మీరు కూర్చోవడానికి అనింది. నాకు అనిపించింది, ఒకవేళ నేను కాకుండా దేవుడు వచ్చింటే ఏంటి పరిస్థితి? నేను వచ్చాను సరిపోయిందిలే, నేనేదో అర్థం చేసుకోవాలి, సడన్గా వచ్చాను కాబట్టి ఇల్లంతా పదిన్నరకి ఎట్లుంటుందో అందరికీ తెలుసు. దేవుడు వస్తే ఏంటి పరిస్థితి? దేవుని బిడ్డలారా, అందుకే ప్రభు మీరు ఏమి చేసినా ఏమంట, అది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమై మనస్ఫూర్తిగా చేయుడి. ఇప్పుడు చెప్పండి, మన యొక్క బాస్ ఎవరు? మన ఆఫీసర్ కాదు. చర్చికి వచ్చినప్పుడు నేను కాదు, లేకపోతే నిన్ను పక్కన చూసేవాళ్ళు కాదు. ఎవరు మన బాస్ తెలుసా? దేవుడు మన బాస్. ఆయన చూస్తూనే ఉన్నాడు. చర్చిలో ఇంత బాగుంటుంది మ్యా, చర్చిలో ఇంత బాగుంటాడు అన్న ఈ అబ్బాయి చర్చిలో అబ్బో, మరి ఇంట్లో ఏ రకంగా ఉంటాడు, ఆఫీస్లో ఏ రకంగా ఉంటాడు? Your God is your boss. నీ బాస్ ఎలాంటి వాడు తెలుసా? కునుకడు. వేరే బాసులు అందరు నిద్రపోతారు, ఈ బాస్ నిద్రపోడు. ఈ బాస్ చూస్తూనే ఉంటాడు. ఏం పని చేసావు, అసలు చేసావు, కరెక్ట్ చేసావా?
దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. క్రైస్తవ జీవితంలో పనుల యొక్క రోల్ ఎంత తెలుసా అండి? ఎంత తెలుసా? దేవుడు గమనించే అంత ఇంపార్టెంట్. మీరేమి చేసినను దాసులారా, మీ యజమానుల కోసం చేయొద్దు, మీ పనులను చూసే దేవుడున్నాడు. ఆయన ఒకానొక రోజు మిమ్మల్ని లెక్క అడుగుతాడు. ఆ లెక్కకు జవాబు చెప్పాలి నువ్వు. జాగ్రత్త. సాతాను ఎలాంటి వాడు తెలుసా? ఇప్పుడు పాపము పనుల పైన ఏ రకంగా ఉంటుందో ఒక మాట చూపించి నేను ముగిస్తాను. ఆదికాండం మూడో అధ్యాయం పదిహేడవ వచనం. ఆదికాండం మూడో అధ్యాయం పదిహేడవ వచనం.
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి కనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది, ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు.
చాలు. దేవుడు ఆదామును హవ్వను ఎందుకోసం చేశాడండి? ఏదెను తోటను సేద్యపరచడానికి, ఏదెను తోటను కాపు కాయడానికి చేశాడు. ఇప్పుడు సాతాను లేదా పాపం ఎప్పుడైతే వచ్చిందో ఎక్కడ పని చేసింది? బైబిలే చెప్తుంది కదా, ఆదామా నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి గనుక, నువ్వు పాపం చేశావు గనుక, ఇప్పుడు ఎక్కడ పాపం పనిచేస్తుంది తెలుసా? నీ నిమిత్తము నేల. ఇప్పుడు నేలను కదా పని చేయాల్సింది ఆదాము. ఆ దినాల్లో ఉండేటువంటి చెట్లు పెరగాలంటే నేల, నేలను దేవుడు శపించాడు. అంటే పని చేసే స్థలం పైకి ఒక శాపము ఎక్కడ పని చేస్తుంది తెలుసా? నువ్వు ఎప్పుడైతే సరిగా పని చేయవో అది నీ పని చేసే స్థలము పైన శాపముగా మారుతుంది. నువ్వు పని చేసే స్థలం పైన అంటే నీ ఆఫీస్లో కష్టాలు వచ్చాయా? ఒకప్పుడు సరిగా పని చేయలేదేమో, అందుకే సాతాను యొక్క ప్రభావం పాప రూపంలో అక్కడ పనిచేస్తుందేమో. జాగ్రత్త. మనం ఏమనుకుంటామంటే, అబ్బా ఈమె వచ్చిందండి, ఈమె వచ్చినప్పుడు తలకాయ నొప్పి. తలకాయ నొప్పి కాదు, ఈమె రాకముందు నువ్వేం చేసావో, ఆ అధికారి రాకముందు ఏం చేసావో, లేకపోతే ఆ పనిలోకి రాకముందు ఏం చేసావో, లేకపోతే ఈ ఇంటిలో ఏ పని ఎగరగొట్టావో. పాపం ఎక్కడ పని చేస్తుంది తెలుసా? నీ పనుల పైన కూడా పని చేస్తుంది, మర్చిపోవద్దు. In your works, in your job, in your responsibilities పాపం పని చేయడం ప్రారంభిస్తుంది. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ సందేశం ఇస్తున్నాడో నాకైతే తెలియదు, కానీ it is a very important. Bible started with a work. Bible ప్రారంభమైంది పనులతో ప్రారంభమైంది. దేవుడు పని చేసే వ్యక్తి. దేవుని బిడ్డ పని చేయాలి. దేవుని బిడ్డ సోమరిపోతుగా ఉండడానికి వీల్లేదు. కష్టపడి పని చేయడం దేవుని బిడ్డకు ఉండాల్సిన లక్షణం. నువ్వు కష్టపడి పని చేయకపోయావా, అది ఒక పాపముగా మారి ఒక పాపంగా మారి సాతాను యొక్క పాపము యొక్క ప్రభావం ఎక్కడ పని చేస్తుందంటే, again it is going to show its impact on your work. నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది.
శాపం ఎక్కడికి వచ్చింది? పనులపైకి వచ్చింది. అఫీషియల్గానైనా, పర్సనల్గానైనా, ఫ్యామిలీ వైజ్గానైనా, when you are facing a problem, ఎక్కడ పనులు చేయలేదో క్షమించు ప్రభు అని ప్రార్థించాలి మనం. సాతాను సాధనాలండి అని చాలామంది చెప్తూ ఉంటారు. మా అధికారి బా నిజమైన సాతానండి, సాతాను ఆడుజుల వాడే సాతాను అంటారు. కాదు కాదు, సాతాను తయారు కావడానికి కారణం నీవు నీ పనులు సరిగా చేయనందుకు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నిన్ను దేవుడు దేనికోసం డిజైన్ చేశాడో ఆలోచించు. దేవుని స్వరూపం, దేవుని యొక్క పని, దేవుని బిడ్డగా నువ్వు చేయవలసిన పని ఉంది. ఇది మర్చిపోవద్దు, ఇది మర్చిపోవద్దు. అదర్వైజ్ నీ జీవితంలో, నా జీవితంలో దేవునికి ఒకరోజు పనుల విషయంలో లెక్క చెప్పాలి. యేసు ప్రభు సిలువలో ఎన్ని మాటలు పలికాడు? ఏడు మాటలు పలికాడు. అందులో ఒక మాట ఉంది, ఏమంటాడు? సమాప్తమైనది. తండ్రి, నువ్వు నాకు ఏ పని ఇచ్చావో I have finished it, I have finished. అందుకే ధైర్యంగా అంటాడు, నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తాను. నీవు ఏ పని చేయమని నాకు చేతులకు పని ఇచ్చావో అది ఇంట్లో పని చేశాను, ఇంట్లో పని చేశాను, ఇండ్లు గడవడానికి నేను పని చేశాను. అంటే ఇంటిలో పెద్ద కుమారుడుగా యోసేపు చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఇన్కమ్ సోర్స్ ఎవరు? యేసుప్రభే. యేసుప్రభు జాబ్ చేశాడు, పని చేశాడు. ఆ దినాల్లో ఉద్యోగం అంటే ప్రభుత్వ ఉద్యోగాలు కాదు, ఇంటిలో పని చేశాడు, బయట పని చేశాడు, ముప్పై సంవత్సరాలు పని చేశాడు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, సేవ నాకు ఇచ్చావు, సేవలో కూడా పనులు ఉన్నాయి, అన్ని పనులు చేశాను ప్రభా, సమాప్తమైంది. నాకు ఆ మాట జ్ఞాపకం వచ్చినప్పుడల్లా ఒకటే ఒకటి జ్ఞాపకం వస్తుంది. ప్రతిరోజు ఈ మాట చెప్పి పండుకోగలమా? నువ్వు నాకు ఏమేం పనులు ఇచ్చావో ప్రభా, ఇంట్లో కానీ, బయట కానీ, సేవలో కానీ, చదువుకునే స్థలంలో కానీ ఏమేం పనులు ఇచ్చావో అన్నీ అయిపో చేశాను ప్రభా అని చెప్పగలమా మనం? చెప్పలేకపోతే అది కూడా పాపమే. That is also sin. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు సమాప్తం చేశాడు. ఆరు రోజులు తండ్రి అయిన దేవుడు పనిచేసి ఏడో రోజు విశ్రమించాడు. ఇంకేం లేదు, I have finished everything. దేవుని బిడ్డలారా, మరి నీ జీవితంలో నా జీవితంలో దేవుని బిడ్డలమైతే, దేవుడు మనల్ని రక్షించి ఉంటే, can we say like that? సమాప్తమైంది ప్రభా, నువ్వు నాకు ఇచ్చినవన్నీ చేసేస్తున్నాను ప్రభా, ఏది పెండింగ్ పెట్టలేదు ప్రభా, ఏది సగం సగం చేయలేదు ప్రభా, ఏది చౌ చౌ చేయలేదు ప్రభా, I have finished everything అని చెప్పగలమా? చెప్పలేకపోతే అది కూడా ఒక పాపమే, అది కూడా ఒక పాపమే. తాగుబోతుతనం ఎంత పాపమో నువ్వు పనులు కంప్లీట్ చేయకపోవడం కూడా అంతే పాపం. నువ్వు వ్యభిచారము, దొంగతనం చేయడం ఎంత పాపమో దేవుడు నీకు అప్పగించిన పనిని చేయకపోవడం అంతే పాపం. ఆదామా, నీ జీవితంలో పాపాన్ని భూలోకానికి ఎందుకు తీసుకొని వచ్చావు? నేను కాయాలి, పరిపాలించాలి, హవ్వను అడగాలి, ఎందుకు తీసుకున్నావు? ఎవరు చెప్తే తీసుకున్నావు? ఎవరు తీసుకోమంటే తీసుకున్నావు ఈ పండును? నువ్వు తీసుకోవడానికి గల కారణం ఏంటి అని హవ్వను అడిగింటే ఏ రకంగా ఉండు? He didn't do that. తనకివ్వబడిన పనిని, భార్య దగ్గర తాను చేయవలసిన పనిని చేయలేదు. భర్త దగ్గర అనవసరమైన పని చేసింది. అందుకే పాపం లోకంలోనికి వచ్చింది. ఈరోజు నిన్ను నన్ను దేవుడు అడుగుతున్నాడు, నీకు అప్పగించబడిన శారీరకమైన పనులు, ఆత్మ సంబంధమైన పనులు, లేకపోతే ఉద్యోగ పనులు, ఇంటి పనులు, వ్యక్తిగతమైన పనులు ఎగరగొడుతున్నావా? కంప్లీట్ చేయగలుగుతున్నావా? లేకపోతే మనం దేవుని బిడ్డలము కాదు. ప్రభు మనతో మాట్లాడుతుండగా ప్రభు సన్నిధానంలో మనల్ని మనం తగ్గించుకుంటూ ప్రార్థన చేద్దాం. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. కోతెంతో విస్తారమాయనే, కోతకు పనివారు కొదువాయనే. కోతెంతో విస్తారమాయను, కోతకు పనివారు కొదువాయను. ప్రభు యేసు నిధులన్నీ నిలువాయనే, ప్రభు యేసు నిధులన్నీ నిలువాయనే. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. సంగమా మౌనము దాల్చకుమా, కోసేటి పనిలోన పాలొందుమా. సంగమా మౌనము దాల్చకుమా, కోసేటి పనిలోన పాలొందుమా. యజమాని నిధులన్నీ నిలువే కదా, యజమాని నిధులన్నీ నీవే కదా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. శ్రమలేని ఫలితంబు నీకీయగా వలదంచు వెనుదీసి విడిపోదువా. శ్రమలేని ఫలితంబు నీకీయగా వలదంచు వెనుదీసి విడిపోదువా. జీవార్థ ఫలములను భుజింపవా, జీవార్థ ఫలములను భుజింపవా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. మరొకసారి, ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. పైరును చూచెదమా, పంటను కోయుదమా. పైరును చూచెదమా, పంటను కోయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఈరోజు దేవుడు పనులు చేస్తున్నామా లేదా అని నిన్ను తూకం వేశాడు. నువ్వు తక్కువగా తూచబడ్డావా? నీకు అప్పగించబడిన పనులు చేయలేనటువంటి ఒక వ్యక్తిగా నువ్వు మారిపోయి ఉంటే నీవు దేవుని స్వరూపంలో లేవు. ఆదాము ఏ రకంగా కష్టపడి పనిచేశాడో ఆ రకమైన వ్యక్తిగా లేవు. తండ్రి అయిన దేవుడు ఆరు రోజులు పనిచేశాడు, కుమారుడైన దేవుడు పనిచేశాడు, పరిశుద్ధాత్మ దేవుడు సారీ పని చేస్తూనే ఉన్నారు. వీరందరూ ఎవరు నిశ్శబ్దంగా లేరు, కామ్గా లేరు. వారి జీవితాల్లో పనులు తప్పించుకుని తిరిగేటువంటి దేవుడు కాదు మన దేవుడు. అప్పగించబడిన పనిని సమాప్తము చేసేటువంటి వారు. మరి మన జీవితాల్లో పనులు తప్పించుకుంటున్నామా?
నీ శరీరం సహకరించలేకపోతే ఈరోజు అడుగు దేవుని, Lord, you have designed me for a work. నేను పని చేయాలి ప్రభా, నాకు శక్తి లేదు, అది లేదు, ఇది లేదు అనకు. దేవుని అడుగు, Lord, you have designed me for a work. ఆదాము పని కోసమే, హవ్వ సాటి అయిన సహాయం సహాయం. మరి మనము ఏ రకంగా ఉన్నాం? దేవుని అడుగుదాం, దేవా నన్ను నా పనుల విషయంలో నువ్వు లెక్క అడిగినప్పుడు నేను కూడా మీలాగా చెప్పాలి ప్రభా, సమాప్తమైందని, సమాప్తమైందని చెప్పాలి ప్రభా, సమాప్తమైందని చెప్పాలి ప్రభా. నేను నీ బిడ్డగా మంచి పేరు తెచ్చుకోవాలి. నా ఉద్యోగంలో, నా ఇంటిలో, నా వ్యాపారంలో, ప్రతి చోట let me be a right person in executing my works, O God. నా పనులను సంపూర్తి చేసేటువంటి విషయంలో నేను పర్ఫెక్ట్గా ఉండాలి నాయనా. పనులు ఎగరగొట్టడానికి కాదు, ఆశించి పనులు చేసే వ్యక్తిగా ఉండకూడదు నాయనా. నన్ను మార్చు ప్రభా. Let my body be ready for a work, Lord. Let my mind be ready for a work, Lord. Let my life be ready for a work, Lord. దేవా, నా జీవితం, నా శరీరం పని కోసం సిద్ధంగా ఉండాలి ప్రభా. పనులు చేసే వ్యక్తిగా నేను ఉండాలి నాయనా. నన్ను మార్చు. యవనస్తుడా, పనులు చేస్తున్నావా? యవనస్తురాలా, నువ్వు ఇంట్లో పనులు చేస్తున్నావా? తప్పించుకొని తిరిగేటువంటి వ్యక్తిగా ఉండకూడదు. అది దేవుని యొక్క చిత్తము కాదు. You are for a work. నువ్వు పని కోసమే దేవుడు కలగజేశాడు. సేవలో పనులు చేయలేకపోతున్నావా? ఈరోజు తీర్మానం చేసుకో. దేవా, నేను నీ సేవ చేస్తాను ప్రభా. నేను చేయవలసిన సేవ సంపూర్తిగా చేస్తాను. ఎక్కడ కష్టపడాలో అక్కడ కష్టపడతాను ప్రభా. ఎక్కడ నేను తగ్గించుకోవాలో తగ్గించుకుంటాను ప్రభా. తండ్రి, నా పనులు, ఇంటి పనులు, ప్రభుత్వం పనులు, ప్రభు పనులు నేను చేయాలి ప్రభా. Lord, guide me and lead me. Let my life bring glory and honour to you అని దేవుని దగ్గర మనం మనం తగ్గించుకుంటూ ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. నీ బాస్ మనిషి కాదు, నీ బాస్ దేవుడు. ఆయన కునుకక నిద్రపోక చూస్తూ ఉండగా ఆయన ఎదుట నీ సర్టిఫికెట్ ఏ రకంగా ఉందో. Are you getting a right certificate from your boss? మనమేమి చేసినా ప్రభు నిమిత్తమే, మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమై చేసేటువంటి వ్యక్తులుగా ఉండాలి. అలాంటి వ్యక్తులుగా దేవుడు మనల్ని మార్చున్నట్లుగా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా నీకు వందనాలు. ఎంత స్పష్టంగా మాతో మీరు మాట్లాడారు ప్రభా. We are for a work. మేము పనుల నిమిత్తమే ఉన్నాం అని మీరు ఈరోజు తెలియజేశారు ప్రభా. మాకు అప్పగించబడిన పనులు, మా ఎదుట ఉండేటువంటి పనులు మేము చేయలేకపోతున్నామేమో, అందుకే ఈరోజు మాతో మాట్లాడారు ప్రభా. మీరు ఆశించినంతగా మేము పని చేయలేనటువంటి వ్యక్తులుగా కనపడుతున్నామేమో ప్రభా. మా ఆత్మీయ జీవితంలో, మా కుటుంబ జీవితంలో, మా యొక్క డైలీ డే టు డే వర్క్స్లో తండ్రి మేము తండ్రి నీకు నమ్మకంగా కనపడలేదు కాబట్టి ఈరోజు మాతో మాట్లాడారు ప్రభా. అవును తండ్రి, మీరు మా బాస్ అయినప్పుడు మీరు మాకు అప్పగించబడిన పనులు ఎయిదర్ డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మీరు మాకు అప్పగించినప్పుడు ఎంత నమ్మకంగా చేసాము అనేటువంటిది ఈరోజు నీ వాక్యమైన అద్దంలో మమ్మల్ని నిలబెట్టి చూపించారు ప్రభా. అవును తండ్రి, నీ వాక్యం ఎదుట మేము తప్పులు చేసిన వారమే ప్రభా. తండ్రి, మీరు ఆశించినంతగా మేము పని చేయలేదు ప్రభా. మీరు ఆశించినంతగా మేము పనులు చేయలేదు ప్రభా. తప్పించుకున్నాం ప్రభా. తండ్రి, కంప్లీట్ చేయలేకపోయాం ప్రభా. తండ్రి, మర్చిపోయాం ప్రభా. సోమరిపోతులుగా మారిపోయాం ప్రభా. ఎగరగొట్టాం ప్రభా. మధ్యలో నుంచి వెళ్ళిపోయాం ప్రభా. ఎక్కడ మా జీవితంలో ఇలాంటి లైఫ్ స్టైల్ కూడా మేము వెళుతూ ఉన్నా మీరు చూచారు కాబట్టి ఈరోజు మాట్లాడారు ప్రభా. ఈరోజు నీ రక్తము మా పనుల విషయంలో మేము ఎక్కడ నీకు నమ్మకంగా లేకుండా పోయాము, సంపూర్తి చేయలేదు, ఎగరగొట్టాము, తప్పించుకొని తిరిగాము. మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
Amen. Amen. Amen.
మేము మా పనుల విషయంలో ఎక్కడ మీకు నమ్మక ద్రోహం చేసాము, మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
Amen. Amen.
యేసయ్యా, మమ్మల్ని కడగండి ప్రభా. తండ్రి, క్వాలిటేటివ్ వర్క్ తండ్రి, మెప్పు పొందేటువంటి పనులు మేము చేయుదుముగాక.
Amen.
శబాష్, బల నమ్మకమైన మంచి దాసుడా అని అనిపించుకునే వారంగా మేము పనులు చేయుదుముగాక.
Amen. Amen.
ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా let we do a qualitative work for thy glory Lord. నీ కొరకు తండ్రి ఒక సంపూర్ణమైన పనిని, ఖచ్చితమైన పనిని మేము చేయుదుముగాక.
Amen. Amen.
దేవా, మిమ్మల్ని సంతోషపెట్టే వారంగా మేము ఉందుముగాక.
Amen.
మేము ప్రార్థన చేస్తున్నామేమో, వాక్యం చదువుతున్నామేమో, సేవ కూడా చేస్తున్నామేమో, ఆశించిన పనులు మేము చేయలేదు ప్రభా. మమ్మల్ని మన్నించండి యేసయ్యా.
అవును.
నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్. అవును తండ్రి. ఆమేన్. అవును తండ్రి, రక్తం.
దేవా, ఎక్కడ మేము తప్పిపోయినా క్షమించి మార్చగలిగి సరిచేయగలిగిన దేవునికి మమ్మల్ని అప్పగించుకుంటున్నాం. దేవా, ఈ దినము నుంచి మేము మీకు అంగీకారమైన వ్యక్తులుగా జీవించుదుముగాక.
ఆమేన్.
మనుషులను సంతోషపెట్టు వారం కాక ప్రభువును సంతోషపెట్టు వారంగా మేము జీవించుదుముగాక.
ఆమేన్.
దేవా, let we know our calling Lord. మమ్మల్ని ఎందుకోసం తయారు చేశారో, మా డిజైనింగే వర్క్ కోసం అని మేము తెలుసుకున్నాం ప్రభా. దేవా, మమ్మల్ని నీ కొరకు నమ్మకమైన పనివారుగా ఉంచి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
ఆమేన్.
Amen, amen.
amen.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన, రెడీమర్ చర్చ్లో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.